హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను బీరకాయ నువ్వప్పు కర్రీ వండుతున్నానండి. ఆ కర్రీ అయితే ఎలా వండుతానో మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుని ఈ వీడియో చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా కావాలండి.
కేజీ బీరకాయలు ఫ్రెష్గా ఉన్న అయితే తీసుకున్నానండి. ఇవైతే తొక్కలు చెక్కేసి ముక్కలు కోసి పక్కన పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి అందులో నువ్వులైతే వేసుకున్నానండి. ఇవి ఎర్రగా వచ్చేంత వరకు నువ్వులు వేపుకోవాలన్నమాట. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. అదే పెనంలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. రెండు ఉల్లిపాయలు ఒక పచ్చిమిరపకాయ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా ఇందులో వేసేసుకొని వేపుకోవాలన్నమాట ఎర్రగా వచ్చేంత వరకు. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే ఏ కూరలో వేసుకున్న స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఇవి ఎర్రగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బీరకాయలు ఎక్కువ వాటర్ ఉంటుందండి, అది కొంచెం సేపు మగ్గేంత వరకు ఉంచాలి, అందులో వాటర్ పోయేంత వరకును. ఆల్రెడీ మనం వేపుకొని పెట్టుకున్న నువ్వులను అయితే మిక్సీలో పౌడర్ చేసి పక్కన పెట్టేసానండి. ఇదిగోండి వాటర్ అంతా బయటకు వచ్చేసింది, మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో మనం రెండు టేబుల్ స్పూన్ మన టేస్ట్కి సరిపడగా అయితే కారం వేసుకుందామండి. కారం వేసుకొని టూ మినిట్స్ బాగా మగ్గనిద్దాము. ఇలా మగ్గనిచ్చిన తర్వాత బీరకాయల ఫైబర్ ఎక్కువ ఉంటుందండి, ఇందువల్ల ఇది షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. ఇన్సులిన్ని బాగా ఒక క్రమ పద్ధతిలో ఉంచుతుందనమాట. అలాగే మన టేస్ట్కి సరిపడగా కూడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఆల్రెడీ ఇది మెత్తగా ఉడికిపోయింది, లేతగా ఉన్నాయి కాబట్టి వాటర్ వేసుకోక్కర్లేదండి, మెత్తగా ఉడికిపోతుంది. ఇది నూనె అయితే పైకి తేలిపోయింది అనమాట. ఇందులో మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్ అయితే వేసుకుందామండి. నేనైతే నాలుగైదు స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్, మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. ఏ కూరలోనైనా నువ్వుల పౌడర్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. నువ్వులు కూడా చాలా మంచి అండి ఆరోగ్యానికి. ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది, మన బోన్స్కి అయితే చాలా మంచిదండి. లేడీస్కి అయితే మన హార్మోన్స్ని అయితే బ్యాలెన్స్ చేస్తుందండి. కాబట్టి ఎక్కువ తినడంలో తప్పేమీ లేదండి. ఇదిగోండి దగ్గరికైతే కూర అయిపోయింది.
బీరకాయ నువ్వు కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ కూర అయితే మనం చపాతీలోకి అన్నంలో కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇదేనండి నేను చేసిన ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
నువ్వుపప్పు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ ఉంది కదండి చూడడానికి, స్మెల్ కూడా సూపర్ వస్తుందన్నమాట. ఈ బీరకాయ నువ్వుపప్పు కర్రీ కన్నా మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.